Hi అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఈరోజైతే నేను అంటే మనము ఫస్ట్ ఈ వీడియో చూసేవాళ్ళు ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి వీడియో యూట్యూబ్ అనేది చూపిస్తుంది. సో ఫస్ట్ అయితే వీడియో చూసే ముందు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనం అంటే హౌస్ వైఫ్, నేను కూడా హౌస్ వైఫ్నే. సో మనలాంటి అంటే ఒక గృహిణి అంటే ఇప్పుడు పిల్లలకు పొద్దున్న లేచిన అండి మనము కొంచెం అంటే ఇన్కమ్ మనకి ఇన్కమ్ లేకుండా మనము ఉన్న డబ్బుల్లో మనం బంగారు ఇలా బంగారు ఏమన్నా కొనుక్కోవాలంటే పొదుపు ఎలా చేసుకోవాలి అని అని నేను ఈ మధ్య కొంచెం స్టార్ట్ చేశాను. సో ఇలా మీకు ఎవరికన్నా యూస్ అవుతుందేమో అని చెప్పి ఈ టిప్ చెప్తున్నానండి. ఎందుకంటే రీసెంట్గా నాకు అనిపించింది అనమాట. నేను నాకు ఫస్ట్ ఒక విధంగా కొంచెం బాధ అనుకోవాలి. మా అత్త నేను చీరలు కొనుక్కుంటే అన్నదనమాట, అయ్యో ఎందుకమ్మా డబ్బులు వేస్ట్, ఓకే ఈ చీరలు ఎప్పుడు ఒక్కసారి కట్టుకుంటారు పక్కన పడేస్తారు, దానిలోకి ఎందుకు డబ్బులు వేస్ట్ అని. కానీ తర్వాత నాకు కూడా అనిపించింది నిజంగానే, అసలు మనం వెయ్యి రెండు వేలు మూడు వేలు పెట్టి చీరలు ఊరికే కొంటాం కానీ వేస్ట్. సో నేను ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనము డబ్బులు బంగారం మీద పెట్టుకోవాలి. అసలు ఈ వేలు వేలు పదివేలు ఐదు వేలు అసలు మన ఇంట్లో ఫంక్షన్ కాకపోతే అసలు చీరలు ఈ మధ్య ఆ ప్రమోషన్స్ చూసి ఈ ప్రమోషన్స్ చూసి బట్టలు కొనడం అనేది బాగా ఎక్కువైపోయిందండి. మరి నువ్వు కొనడం లేదా అంటారేమో. నేను ఇప్పుడు సంవత్సరంలో ఏమన్నా వరలక్ష్మి వ్రతం, మ్యారేజ్ డే అట్లా ఒక రెండు మూడు చీరలు కొంటానండి. నిజంగా నా దగ్గర ఇప్పుడు కుట్టియను కూడా రెండు ఉన్నాయి. ఎందుకు, వరలక్ష్మి వ్రతంకి ఒకటి అమ్మవారికి కట్టనీకి, ఒకటి నాకని కొనుక్కున్నా. బట్ నేను పండగ చేసుకోలేకపోయినా. సో ఆ రెండు అట్లే ఉన్నాయి తప్ప ఈ మధ్య కాలంలో నేనైతే చీరలు కొనలేదు. ఆ రెండు వరలక్ష్మి వ్రతం కోసమని దాని ముందు కొన్నవి, అవి నేను వ్రతం చేసుకోలేకపోయినా కాబట్టి దానిలో బ్లౌజులు కూడా కుట్టియకుండా అలా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడు కొత్త బట్టలు వేసుకోవద్దు కాబట్టి. సో మనము ఫస్ట్ ఇప్పుడు మంత్లీ హౌస్ వైఫ్స్, నేను అందరికీ నేను చెప్పేది ఏంటంటే, జాబ్ చేసే వాళ్ళ గురించి కాదండి. వాళ్ళ చేతుల్లో ఎలాగో మనీ ఉంటాయి, వాళ్ళు ఎలాగైనా సేవ్ చేసుకొని డైరెక్ట్ బంగారం కొనుక్కుంటారు, వాళ్ళతో ఏం ప్రాబ్లం లేదు. మనలాంటి హౌస్ వైఫ్స్ ఇప్పుడు ఏదైనా కొనుక్కోవాలి, కొంచెం విలువైన వస్తువు అది ఏదైనా సరే. నాకు తెలిసి ఆడవాళ్ళకి చీరల తర్వాత బాగా విలువైన వస్తువు అంటే బంగారమే, నా దృష్టిలో అయితే బంగారమే. కానీ బంగారం మనల్ని కొన్ని కొన్నిసార్లు మనల్ని చాలా కష్టాల్లో ఉన్నప్పుడు కూడా కాపాడుతుంది. సో నేనేమంటా అంటే, మనము బట్టల బదులు బంగారం కొనుక్కుందాం. మన దగ్గర ఐదు వేలే ఉందనుకో, ఐదు వేలకు ఒక చీర కొన్నాం అనుకోండి, ఆ చీర ఆ రోజు కట్టుకున్న తర్వాత ఆ మోడల్ పక్క పాడై ఆ మోడల్ వేస్తలేరు అని చెప్పి ఆ బ్లౌజు వేస్ట్, ఆ చీర వేస్ట్ పక్కన పాడేస్తాం. సో మనకు మంచి చీరలు ఒక ఆరు ఏడు ఒక పది ఉంటే చాలు. మనం ఎలాగ ఆల్మోస్ట్ చాలా మంది నైటీలే వేసుకుంటున్నారు నాకు తెలిసి. ఎప్పుడో కానీ బీరువాల నిండా చీరలు ఉంటాయి. ఎప్పుడో ఏ వరలక్ష్మి వ్రతానికో ఏ గణేష్ అదే గణేష్ పూజకో లేకపోతే ఎవరన్నా పసుబొట్టు బిల్లు ఎప్పుడో ఒకసారి ఆ చీరలు తీసి కట్టాం, కానీ డైలీ అయితే ఎవరు కట్టరు నాకు తెలుసు బాగా. డైలీ కట్టుకొని అందంగా రెడీ అయ్యి కూర్చున్న వాళ్ళు చాలా తక్కువ, రోజు నైటీతోనే ఉండే వాళ్ళు ఎక్కువ. సో మనకు కావాల్సినన్ని చీరలు చాలా తక్కువ కొనుక్కోండి. అంటే ఏదైనా ఫంక్షన్ మన ఇంట్లో ఇప్పుడు వ్రతం ఉంది ఆ ఒక్కదానికి కొనుక్కోండి, లేదు మీ మ్యారేజ్ డే ఉంది ఆ ఒక్కదానికి కొనుక్కోండి, అంతేగాని ఆ మోడల్ కనబడింది ఈ మోడల్ కనబడింది ఈ షాపింగ్ మాల్లో బాగున్నాయని చీరల మీద మనం ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నాము, అది మనకు మనీ వేస్ట్ అవుతుంది. నేనైతే బాగా ఆలోచించిన ఈ మధ్యకాలంలో, ఎందుకంటే ఆ చీరలు మోడల్ పోయిందని చెప్పి కట్టకుండా బీరువాళ్ళు అట్లే ఉంచుతున్నాము, దానిలో జాకెట్ల కుట్టుకూలీలు వేస్ట్, ఆ చీరలు డబ్బులు వేస్ట్. మళ్ళీ ఇప్పుడు బంగారం అనుకో మనకి ఎప్పుడైనా రీసెల్లింగ్ ఉంటుంది, దాని వాల్యూ అనేది పడిపోదు. కానీ చీరలది ఈరోజు మనం పదివేలు పెట్టుకున్నా దాన్ని ఏం చేయలేం, ఒక్కసారి కట్టుకుంటాం అయిపోతుంది. సో చూసి మన ఇంట్లో ఫంక్షన్ అయితేనే చీరలు కొనుక్కోవాలి, ఊకే ఆడేదో కనవన్నీ ఈడ ఒక్కటికి పదిసార్లు ఆలోచించుకోనండి. బట్ అదే చీరకు పెట్టే నాలుగైదు వేల డబ్బులు ఒక్క గ్రామ్ బంగారు కొనుక్కోండి, మీ దగ్గర ఎక్కువ డబ్బులు లేవు ఒక్క గ్రామే కొనుక్కోండి. మీ దగ్గర ఒక ఐదారు వేలే ఉన్నాయనుకోండి, ఆ ఐదారు వేలు తీసుకెళ్ళి దానికి ఎంత గ్రామ్ వస్తే అంత గ్రామే కొనుక్కోండి. ఇంకోటి, మీకు మంత్లీ డబ్బులు ఇస్తారు కదా మీ హస్బెండ్స్ ఎవరైనా, ఆల్మోస్ట్ ఎవరు సరుకులు వాళ్ళు తీసుకెళ్ళి కొంతమంది అండి తీసుకెళ్ళి అన్ని సరుకులు కొనిచ్చి మనకు అస్సలు ఖర్చులకు డబ్బులు ఇవ్వకుండా ఉండేవాళ్ళు ఎవరో నాకు తెలిసి నెలవారీ ఖర్చులకని మన జీతం వస్తూనే హస్బెండ్స్ కంపల్సరీ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ హస్బెండ్స్ ఏ ఈ కూరగాయలు ఈ పండ్లు మనం ఏం తెస్తాం వీళ్ళే తెచ్చుకుంటారులే అని చెప్పి నాకు తెలిసి వైఫ్స్కి ఇచ్చేస్తారు. ఇది మంత్లీ ఈ పదహైదు వేలు నువ్వు ఇంటి ఖర్చులకు వాడుకో, లేకపోతే ఈ పదివేలు నువ్వు ఇంటి ఖర్చులకు వాడుకో, లేకపోతే ఈ ఐదారు వేలు అంటే దేనికి తగినట్టు దానికి, మిగతా రెంటు పాల బిల్లు అవన్నీ కట్టిన తర్వాత మనకి ఇంట్లో ఇప్పుడు డిమార్ట్కి వెళ్తాం, ఆ సామాను కూరగాయలు పండ్లు పాలు ఇలాంటి వాటికి మనకు నెలకింత అని చెప్పి ఇస్తారు. సో మనం ఏం చేయాలంటే ఆ డబ్బులను చిట్టీలు వేస్తారు చాలామంది, చిట్టీలు వేయకండి, చిట్టీలు వేస్తే చాలా మోసాలు జరుగుతున్నాయి. నేను ఏం చెప్తున్నా అంటే మనకు ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. సో నేను ఈ మధ్య స్టార్ట్ చేసిన ఇది, సో నేను చేసినది నాలాగా మీకు కూడా యూస్ అవుతుంది అని చెప్తున్నా. ఫస్ట్ మనము మన బ్యాంక్ అకౌంట్ నుండి ఫిక్స్డ్ డిపాజిట్ ఎవరికో ఇచ్చే కంటే నాకైతే ఇది చాలా హెల్ప్ఫుల్ అనిపించింది. ప్రతి ఒక్క బ్యాంక్ అకౌంట్లో మీరు వెయ్యి కావాలంటే వెయ్యి ఫిక్స్డ్ చేసుకోవచ్చు, రెండు వేలు కావాలంటే రెండు వేలు, మూడు వేలు కావాలంటే మూడు వేలు. అంటే మీకు నెలలో ఎంత మిగిలి, ఇప్పుడు మీ హస్బెండ్ ఇచ్చిన డబ్బుల్లో మీరు నెలలో చీర కొనుక్కోవద్దు. మీరు ప్రతిసారి చేసే పని ఏంటంటే మీరు డబ్బులు మిగిలిచ్చి చీరలు కొంటున్నారు. సో ఒక నెల చేసి చూడండి, ఏమి కొనొద్దు ఆ నెల, ఆ నెల ఎంత మిగులుతుందో అది తీసుకొని మీరు ఏం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్లో మీకు ఏ తేదీకి అది కరెక్ట్గా మీకు ఉంటుంది అంటే ఆ తేదీకి మీ అకౌంట్లో నుండి డబ్బులు ముందే కట్ చేసుకోండి. ఖర్చులు కొంచెం కొంచెం పొదుపు చేసుకోండి. ఇప్పుడు మీ హస్బెండ్ నెల వస్తానే ఒక ఐదో తారీఖు ఆరో తారీఖు మీ చేతికి డబ్బులు ఇస్తాడు. సో అందులో నేను ఇంత కంపల్సరీ నేను బంగారం కొనుక్కోవడానికి ఇన్వెస్ట్ చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు వాళ్ళు పదివేలు ఇచ్చినారనుకో, ఒక వెయ్యి తీసి మీరు ఫిక్స్డ్ చేసుకోండి. అంటే మన అకౌంట్లో నుండి ఆ వెయ్యి రూపాయలు కట్ కావాలి. అట్లా ఫిక్స్డ్ పెట్టించుకుంటే ఇప్పుడు పదో తారీఖు పెట్టించుకున్నారనుకో, కరెక్ట్ పదో తారీఖు మీ అకౌంట్లో వెయ్యి రూపాయల డబ్బులు ఉంటే అదే కట్ అయ్యి ఫిక్స్డ్ దాంట్లోకి వెళ్ళిపోతుంది. మీరు ఐదు పెట్టుకుంటే ఐదు, పది పెట్టుకుంటే పది, పదహైదో తేదీ పెట్టుకుంటే పదహైదో తేదీ, మీరు ఏ తేదీ పెట్టుకున్నారనుకో, మనం ఎందుకంటే డైరెక్ట్ డబ్బులు వాడేస్తాం. నేను కూడా అందుకే నేను ఏం చేసినానంటే కరెక్ట్ మూడో తారీఖు నా డబ్బులు అంటే మా హస్బెండ్ నా ఖర్చులకు ఏదైతే డబ్బులు ఇస్తాడో అది వేరే అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. అది డైరెక్ట్ మూడో అకౌంట్ మూడో తారీఖు దానికి అదే కట్ అయిపోతుంది. అట్లా మనకి అట్లనే డబ్బులు సేవ్ అవుతాయి. మన చేతుల్లో ఉంటే డబ్బులు అస్సలు సేవ్ కావు. చేతిలో డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి కొనేస్తాం. ఫస్ట్ చేసే పని. నేను కూడా పెద్ద చాలా పొదుపరినైతే కాదు, ఈ మధ్య కొంచెం కొంచెం స్కిల్స్ నేర్చుకుంటున్నాను అనమాట. మనం కంపల్సరీ పొదుపు చేయాలి. కావాలంటే చూడండి, మన అమ్మ నాన్నకి అంటే మన అమ్మ నాన్న వాళ్ళ టైంలో, మా అమ్మ నాన్న అంత పొదుపు కాదు, నేను మా అత్త మామ గురించి చెప్తా. వాళ్ళైతే చాలా బాగా పొదుపు చేసేటోళ్ళు. ఇప్పుడు మనకు డబ్బులు ఉన్నప్పుడు, మన డబ్బులు ఉన్నాయంటే ఓ వాళ్ళకేం బాగున్నాయి, కానీ డబ్బులు లేనప్పుడు మాత్రం మనల్ని ఎవ్వరు అంటే చూడని కూడా చూడరండి. ఇది మాత్రం పక్కా నిజము. ఇప్పుడు డబ్బుని బట్టే నడుస్తుంది. అలానే ఏదో డబ్బున్న వాళ్ళకి వాల్యూ, డబ్బు లేకుండా డబ్బులు వృధాగా పోగొట్టుకోవద్దు. అనవసరంగా ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు మోసం చేసి ఇలాంటి పనులు అయితే అస్సలు చేసుకోవద్దు. సో మనము చిట్టీలు గిట్టీలు కాకుండా ఇలా బ్యాంకులో ఫిక్స్డ్ పెట్టుకోండి డబ్బులు అనేవి. నెల నెల మీరు ఎంత కూడబెట్టుకుంటే అంత, అదంతా ఒక సంవత్సరం అయినాక మొత్తం డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు కొంచెం వడ్డీ కూడా వేసిస్తారు బ్యాంక్. సో అది డ్రా చేసుకుంటారా, చేసుకొని అప్పుడే బంగారు కొనుక్కోండి, లేదా దానికి ఇంకా ఇంకా కొంచెం జత చేసి కనీసం సంవత్సరంకో సంవత్సరం నరకు కొంచెం అమౌంట్ అయితే అవుతుంది. దానికి ఇంకా మీ దగ్గర ఉన్న మీరు కూడబెట్టినారంటే మీ హస్బెండ్ కూడా అయ్యో నేను బంగారు కొంటానే ఇంకొంచెం ఇవ్వండి అంటే ఇవ్వగలుగుతారు. ప్రతిదీ ప్రతిసారి ఏ కార్యం లేకుండా వాళ్ళు బంగారు కొనే అంత డబ్బులు ఎవరు ఎవరి చేతుల్లో మిగలడం లేదు. ఎందుకంటే స్కూల్ ఫీజులు, రెంటు, పాల బిల్లులు, ఇంట్లో ఫీజులు, మళ్ళీ మధ్యలో మధ్యలో వచ్చే మనకి ఏదో ఒకటి రోగాలు, ఆరోగ్యం ఖర్చు, ఇవన్నీ బొంగ మనకు వాళ్ళు తక్కువ బంగారు కొనిచ్చేంత డబ్బులు మిగలడం లేదు జీతం ఎంత వచ్చినా. సో ఇలా ఇంత అమౌంట్ ఫిక్స్డ్కు అని మీరు మీ అకౌంట్లో నుండి మీరు ఎంత పొదుపు చేయగలిగితే అంత డబ్బులు అనేది ఫిక్స్డ్ పెట్టుకోండి ఒక సంవత్సరం వరకు. ఆ సంవత్సరం వరకు ఆ నెల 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 ఎంతైతే ఫిక్స్డ్ చేయగలిగినారో అదంతా తీసుకొని బంగారం కొనుక్కోండి. లేదా అది ఇంకో కొంచెం అది కొంచెం అమౌంట్ అయిందనుకో ఇంకో సంవత్సరం ఉన్నిచ్చి రెండు కలిపి కొంచెమన్నా వడ్డీ వస్తుంది, అది కలిపి పెట్టుకోండి. లేదా మీరు బంగారం మీద ఇన్వెస్ట్ చేయకుంటే దాన్నే దాన్నే కొంచెం ఎక్కువ అయినాక ఎక్కువ సంవత్సరాలు ఫిక్స్డ్ పెట్టుకోండి. అంటే రేపు పొద్దున మీకు పిల్లల చదువులకు వచ్చేలాగా, ఇప్పుడు పైన ఇప్పుడు స్కూల్ ఏజ్ కాకుండా పైన చదువులకు పోయే కొద్దీ డబ్బులు అనేవి చాలా ఎక్కువ. ఇప్పుడు చదువును చదువుకోవడం కాదు, చదువు కొనడం అయిపోయింది. ఎందుకంటే నేను మా అమ్మ ఉన్న స్తోమతలో మా అమ్మ నన్ను టెన్త్ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివించింది. అప్పుడు అంత డబ్బులు ఖర్చు అయ్యేదే కాదు. సో ఇప్పుడు మనం పొదుపు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీకు ఎంత సో పోనీ మీ హస్బెండ్ మీకు క్యాష్ ఇచ్చినాడు అనుకోండి, మీరు ఆ క్యాష్ ఇప్పుడు నెల మొత్తం సరుకులకు వాడుకున్న తర్వాత ముందే ఇప్పుడు పదివేలు ఇచ్చారనుకోండి, మీరు వెయ్యి పదహైదు వందలు తీసి ఒక హుండీ పెట్టుకొని ఇది నేను పొదుపు చేసుకోవాలి అంటే నా బంగారం కొనడానికి కానీ దేనికైనా నాకు రేపు పొద్దున ఫ్యూచర్ కానీ నేను పొదుపు చేసుకోవాలని చెప్పి ఆ పదహైదు వందలు నెల నెల మీ హస్బెండ్ డబ్బులు ఇస్తానే ఆ పదహైదు వందలు ఒక హుండీలో వేసుకోండి. మీకు క్యాష్ ఇస్తే పాటైతే. మన చేతుల్లో ఈ మధ్య నాకు తెలిసి క్యాష్ అయితే అస్సలు నడుస్తలేదు. ఈ ఫోన్ పేలు కూడా చాలా పెద్ద తలనొప్పి అండి. మనము కూరగాయల దగ్గరికి పోతాం, ఫోన్పే వాడతాం, స్మార్ట్ పాయింట్కి పోతాం, ఫోన్పే వాడతాం, పాల దగ్గరికి పోతాం, ఫోన్పే. లాస్ట్కి అకౌంట్లో చూసుకుంటే బ్యాలెన్స్ మనం ఇంత వాడేసినామా అనేది మనకు క్యాష్ అన్నా కనీసం ఇంత వాడుతున్నామని తెలుస్తుంది. ఫోన్పే అయితే ఎంత వాడుతున్నామో కూడా తెలుస్తలేదండి. లిటరల్గా నేను చాలాసార్లు లాస్ట్ అకౌంట్లో బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే షాకింగ్, అదే ఇంత వాడేసినామా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. సో మీరు ఫోన్పేను కూడా నమ్ముకోకుండా ఇట్లా ఫోన్పేలు వాడే వాళ్ళైతే కొంచెం అమౌంట్ ఫిక్స్డ్ పెట్టుకోండి. బ్యాంక్కి వెళ్ళినప్పుడు మీ సొంత బ్యాంకు ఫిక్స్డ్కి ఒక బుక్ కూడా ఇస్తారు. సో నా అకౌంట్లో నుండి ఇప్పుడు ఒక అకౌంట్ మీరు డైలీ వాడే అకౌంట్ పెట్టుకోండి, ఇంకో అకౌంట్ ఫిక్స్డ్ది ఈ రెండు బ్యాంకులు ఎవరికైనా ఉంటాయి నాకు తెలిసి. సో ఇంకో అకౌంట్లో నుండి ఫిక్స్డ్ అయ్యి ఫిక్స్డ్కి వెళ్ళేటట్టు మనకి హస్బెండ్స్ ఇస్తారు కదా డబ్బులు, ఇస్తూనే అందులోకి కొంచెం అమౌంట్ ట్రాన్స్ మీరు ఎంతైతే ఫిక్స్డ్ పెట్టినారో ఆ అమౌంట్ దానికి ట్రాన్స్ఫర్ చేసి పెట్టండి. అది వాడొద్దు ఇంకా. అది అనేది మనం మనం ఒక డేట్ పెడతాం కదా, ఆ తారీఖు వస్తూనే అది కట్ అయిపోతుంది ఫిక్స్డ్కి. సో అలా అన్న పొదుపు చేస్తాం. సో మీరు ఎంత పొదుపు చే ఎంత అమౌంట్ మీరు సేవ్ చేయగలుగుతారో అంత అమౌంట్ ఫిక్స్డ్కి పెట్టుకోండి. సో ఎన్ని పరిస్థితులు వచ్చినా ఆ నెల కంపల్సరీ ఆ అమౌంట్ అనేది ఫిక్స్డ్కి వెళ్ళిపోవాలి. అప్పుడు మనకు ఆ సంవత్సరం అయినప్పుడు ఆ నెల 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 ఏదైతే పొదుపు చేసినామో ఆ డబ్బులన్నా మిగులుతాయి. రేపు పొద్దున మనకి పోనీ హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడన్నా యూస్ కావచ్చు, లేకపోతే ఇంకా అన్నిట్లకంటే బంగారు కొనుక్కోవాలి. మనం బంగారు కొనుక్కోవచ్చు మనకే. పోనీ ఐదు వేలు పొదుపు అయినాయా, ఐదు వేలతో గ్రామ్ కొనుక్కోండి. పదివేలు అయినాయా, పదివేలతో ఎన్ని గ్రామ్ బిళ్ళలు వస్తే అన్ని గ్రామ్ బిళ్ళలు కొనుక్కోండి. బట్టలు మాత్రం వేలు వేలవి ఎక్కువ రేట్లవి అయితే అస్సలు కొనొద్దండి, వేస్ట్. నేను కూడా ఈ మధ్య కాలంలో చాలా గమనించి చాలా తగ్గించేసానండి బట్టలు కొనడం అయితే. అసలు ఎంతో అత్యవసరం అయితే తప్ప ఏదో డైలీ వేరు రోజు డ్రెస్సులు వేసుకునేకి మినిమం టాప్లు నేను అవి కూడా ఐదు వందలకు మించి పెంచను ఒక్క రూపాయి కూడా. సో అలా మినిమం టాపులు తప్ప ఇంకేమి కొనడం మానేసినాను. మీకు లేదు ఇప్పుడు చాలామంది ప్రాబ్లం ఫేస్ చేసేదంటే యూట్యూబ్లో చూస్తారు, వాళ్ళు ఏదో ప్రమోషన్ అని ఒక లాంగ్ డ్రెస్ తీసుకొచ్చి రెండు వేలు మూడు వేలు. అవును మీరు కొనుక్కోవచ్చు, ఎప్పుడు మీకు బాగా యూస్, రోజు వేస్తున్నారు, రోజు మీరు ఆఫీస్కి వెళ్తున్నారు, మీకు రోజు ఆఫీస్కి వెళ్ళి అంటే ఐరన్ చేసుకొని రోజు వెళ్ళాలి, డిగ్నిఫైడ్గా కనబడాలి, అలాంటి వాళ్ళు కొనుక్కోండి, తప్పదు వాళ్ళకి. ఇప్పుడు మనం రోజు నైటీలు ఎత్తాం, డ్రెస్సులు ఎత్తారా? నేనంటే రోజు డ్రెస్సే వేసుకుంటానులేండి యాక్చువల్గా. ఇప్పుడు నేను మా పాపని స్కూల్ దగ్గరికి వదలాలి దించాలి కాబట్టి రోజు స్కూల్ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి నేను డ్రెస్సే వేసుకుంటాను. ఆల్మోస్ట్ కొంతమంది వ్యాన్లకు ఎక్కించే వాళ్ళు ఉంటారు, వ్యాన్లకు ఎక్కించే వాళ్ళు అస్సలు డ్రెస్సులు వేసుకోరు, నైటీలు వేసుకుంటారు. వ్యాన్కి వ్యాన్కి వస్తే ఇంకా వీళ్ళకి రోజు బయటకు పోవాల్సి ఏదో జస్ట్ బయటికి పోయినప్పుడు ఏదో డ్రెస్ ఐరన్ చేసినది వేసుకుంటారు. సో అలాంటి వాళ్ళు చాలా తక్కువ వాడతారు. అలాంటప్పుడు ఎందుకంటే అన్ని అన్ని చీరలు చీరలకైతే ఎక్కువ డబ్బులు అయితే వేస్ట్ అస్సలు చేయకండి. ఎలాగోలా పొదుపు చేసి మంచిగా బంగారు కొనుక్కోండి, ఎప్పటికైనా వాల్యూ నేనండి బంగారు అయితే. మనకి చీరలు మాత్రం ఈరోజు మోడల్ ఉన్నాయని దానికి ఇంత ఇంత బొటిక్లలో పెట్టి మోడల్ పెట్టి కుట్టిస్తాము, అది మోడల్ పోయినాక ఇంకా అయ్యో ఓల్డ్ మోడల్ కట్ట. ఇంకొకటి ఇంకొకటి మనం చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే వాళ్ళు ఏదో అనుకుంటారు వీళ్ళు ఏదో అనుకుంటారు. పూర్వకాలం మంచిగా కొన్ని చీరలతో మంచిగా ఎక్కడికి వెళ్ళినా కట్టుకపోయేటోళ్ళు, ఇప్పుడు అట్లా లేవు అనుకోండి, ఉన్న కాడికి కట్టుకోండి. మనతో మనల్ని మంచిగా రెస్పెక్ట్, మన చీరలు చూసి కాకుండా మనల్ని మనల్ని మనల్నిగా చూసి రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళ ఫంక్షన్కే వెళ్ళండి. అంత రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళ ఫంక్షన్స్కి మనం అవసరం లేదు వెళ్ళాల్సిన అవసరము. మనల్ని మనగా మనం వచ్చినారు అని ఆప్యాయంగా ప్రేమతో రిసీవ్ చేసుకున్న వాళ్ళతోనే వెళ్ళండి. మనల్ని అగౌరవంగా అవ అగౌరవంగా అయ్యో ఆ చీర కట్టుకొచ్చింది ఇలా అలా అనే వాళ్ళ ఫంక్షన్లకు అసలు వెళ్ళకండి. సో వీలైనంత డబ్బులు కూడబెట్టుకొని మంచిగా బంగారం కొనుక్కోండి, అందరూ మంచిగా సేవ్ చేసుకోండి. లేదా బంగారం మీద ఇష్టం లేకుంటే అలాగే బ్యాంకులలో ఫిక్స్డ్ చేసుకొని కొంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోండి. ఇది నేను నేను చేస్తున్న టిప్ మీకు కూడా యూస్ అవుతుంది అని చెప్తున్నా. నేను కూడా ఈ రీసెంట్గా కొన్ని నెలల నుండి స్టార్ట్ చేశాను అనమాట. సో మీరు కూడా అలా ఫిక్స్డ్ చేసుకోండి, మంచిగా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.